అంజయ్య కపిలమ్మ తన నివాసం దగ్గర చాలా సంతోషంగా ఉండేవాళ్లు. వాళ్ళు ఒకరోజు
ఏవండి, దీపావళి పండుగ వచ్చింది. మనం మీ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోదాం.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మ, నాన్న ఇంకా రాలేదు. వెనకాల వస్తున్నడు, మీరు నిదానంగా పొండి పిల్లలు.
కపిలయ్య నిదానంగా వచ్చాడు. తన పిల్లలతో ఇలా అంటాడు.
చూడండి పిల్లలు, మీరు నిదానంగా పొదండి. నేను మీతో కూడా పరిగెత్తలేను, చాలా అలసిపోయాను. ఈ అడవిలో చాలా క్రూర జీవాలు ఉంటాయి, మనం చూసి భద్రంగా పోవాలి. అది కాకుండా రాత్రి కావస్తుంది.
అమ్మ, నాన్న ఇంకా రాలేదా?
అంజమ్మ నిదానంగా వస్తూ ఉంటుంది.
పిల్లలు, మీకు చెప్తే వినరా? మీ నాన్న రాని చెబుతాను. ఏవండి, రాత్రి అయిపోయింది. ఇప్పుడు మనం పోవడం ఎలా? ఏవండి, చీకటి అయిపోయింది. ఇప్పుడు మనం పోవడం ఎలా? నాకు భయమేస్తుంది. పిల్లలు భయపడుతున్నారు.
అంజమ్మ, నువ్వు భయపడకు, మనం ఇక్కడే ఏదైనా నివాసం చూసి, రాత్రి అక్కడే పడుకోని, తెల్లవారుజామున పోదాం. అంజమ్మ, మనం పడుకోవడానికి బాగా దొరికింది, మనం ఈ గుహలోపల పోయి, అక్కడే పనుకుందాం, తెల్లవారుజామున లేసిపోదాం.
కపిలయ్య అటూ ఇటూ చూసి వెళ్ళాడు.
ఏవండి, ఇది సింహం నివసించే గుహలా ఉంది. అది తిన్న ఎముకలన్నీ ఇక్కడే ఉండాయి. మనం బయట వెళ్ళిపోదాం అండి.
అంజమ్మ, ఆ సింహం ఇప్పుడు ఇక్కడ లేదు కదా, మీరు పడుకోండి, అది వచ్చాక చూద్దాం. అంజమ్మ, ఆ సింహం వచ్చాక నేను చెప్పినట్టు చెయ్యి.
సింహం తన ఆకలి తీర్చుకొని తన నివాసానికి వస్తూ ఉంటుంది. దానిని గమనించిన కపిలయ్య అంజమ్మతో తన పిల్లలని గట్టిగా కొట్టమని చెబుతాడు.
పిల్లలు ఎందుకు ఏడుస్తున్నారు?
వాళ్ళకి ఆకలిగా ఉందంట.
అందుకేగా మనం ఇక్కడికి వచ్చింది. సింహం వచ్చే టైం అయింది, మనం దాన్ని చంపుకొని తిందాం.
అయ్యో నన్ను చంపేస్తారు, అయ్యో నన్ను చంపేస్తారు.
సింహం, ఎక్కడికి పరిగెడుతున్నావు?
నన్ను చంపడానికి ఎవరో నా గుహ దగ్గర ఉండారు.
అయ్యో సింహం, నీ గుహలోపలికి పోయింది అంజమ్మ కపిలయ్య, నేను చూశాను. నువ్వు నమ్ముకుంటే మనిద్దరి తోకలు ముడి వేసుకొని పోదాంరా.
మళ్ళ ఎందుకు ఏడుస్తున్నారు? సింహానికి మాయ మాటలు చెప్పి, తొడుకొని రమ్మని చెప్పి చిరుతను పంపాను. అదే తొడుక్కొని వచ్చాక, అందరూ కలిసి సింహం అని చంపి తిందాం.
చిరుతను రాళ్లల్లో లాక్కెను పరిగెడుతుంది. చిరుత తోక తెగిపోతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.